శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ మనసులో ఉన్న ప్రశ్నకు సమాధానం ఇప్పుడే అందుకో బిడ్డ. ఇది తెలుసుకుని జాగ్రత్త పడు, లేదంటే నేను ఏమీ చేయలేను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నీ మనసులో ఉన్న ప్రశ్నకు సమాధానం చెప్పడానికే వచ్చానమ్మా. నువ్వు అస్సలు దిగులు పడద్దు. నువ్వు సంతోషంగా ఉండాల్సిన సమయం ఇది బిడ్డ. నీకు అవసరమైంది, నీకు ఇష్టమైంది, ఖచ్చితంగా జరగాల్సింది నువ్వు నన్ను కోరి ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడిగేటటువంటి కోరిక తీరబోతుందమ్మా. అవును తల్లి, ప్రతిరోజు ఈ విషయం గురించి ఆలోచిస్తున్నావు కదా, అది నెరవేరి నీ మనసు కదుట పడుతుంది. నీ బాబా చెప్పేది కూడా పూర్తిగా కొంచెం శ్రద్ధగా విను. ఎవరికైనా సరే నువ్వు మర్యాద ఇచ్చినప్పుడు ఆ మర్యాద అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. దానికి తగ్గ ఫలితం కూడా నీకు వస్తుంది. నువ్వు నన్ను కోరింది కోరినట్టుగా జరిపిస్తాను తల్లి. నీ మనసు ఆనందంతో పొంగిపోతుంది. ఎప్పటి వరకు నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉన్నావు కదా తల్లి, అసలు నా కోరిక తీరుతుందో లేదో, నా చిక్ అంటే నా యొక్క జీవితం చిక్కుల్లో ఇరుక్కుంటుందేమో అని అనవసరమైన ఆలోచన చేస్తూ ఉన్నావు. నిజమేనమ్మా, అవన్నీ వదిలేసి నీ మనసును గాయపరుచుకోవద్దు బిడ్డ. ఒక్క విషయం తెలుసుకోమ్మా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నీ మనసు నువ్వే బాధ పెట్టుకుని కన్నీరు పెట్టుకుంటే ఏమొస్తుంది చెప్పు? దాని పరిష్కారం ఎలా దొరుకుతుంది అని ఎప్పుడైనా ఆలోచించావు బిడ్డ? కాబట్టి ఎప్పుడు కూడా బాధపడద్దు. సమస్యకు పరిష్కారం ఆలోచించాలి. నేనేం చెప్తున్నానో అర్థమవుతుందా? చూడు తల్లి, మనిషికి గాయమైతే ఏదో ఒక మందు ఇచ్చి బాగు చేసుకోవచ్చు. కానీ అదే మనసుకు గాయమైతే ఒకవేళ మనసు పగిలిపోతే దాన్ని అతికించలేం కదా. తిరిగి మళ్ళీ మొదటికి రావాలంటే చాలా కష్టం. మనసుకు తగిలిన గాయం మారడం చాలా కష్టం బిడ్డ. ఆ పరిస్థితి నుంచి కోలుకోవడానికి చాలా సమయం కూడా పడుతుంది. అందుకే నేను చెప్పేది విను. ముందు నిన్ను నువ్వు ప్రశాంతంగా ఉంచుకో. అలా చేసుకునే బాధ్యత మాత్రం నీదేనమ్మా. నేను రోజు చెప్పేదే ఇప్పుడు కూడా చెప్తున్నాను విను. నీ మనసులో ఉన్న కష్టం నా పాదాల దగ్గర ఉంచి నా పాదాల దగ్గర శరణాగతి పొందు బిడ్డ.
క్షణంలో నీ మనసును తేలికైపోతుంది. ప్రశాంతంగా ఉంటావు. నీ లక్ష్యంపై దృష్టి పెడతావు. విజయాన్ని సాధించగలవు. అలా చేయకపోతే ఏదో ఒకటి ఆలోచిస్తూ నీకు నష్టమే కదా బిడ్డ వస్తుంది. విజయాన్ని ఎలా సాధించగలవు చెప్పు. ఇప్పుడున్న పరిస్థితిని చూసి ఏడుస్తూ నీ సమయాన్ని వృధా చేసుకుంటావా? భగవంతుడు నమ్ము, నీకైన సమాధానం తప్పకుండా నీకు దొరుకుతుంది బిడ్డ. మంచి దారి కనిపిస్తుంది. నువ్వు ఏం చేయాలో కూడా నీకు తెలుస్తుంది. నన్ను నమ్మిన నీకు నీ ఎప్పుడు కూడా నేను మంచి చేస్తానమ్మా. ప్రతి క్షణం కూడా సాయి నామం పఠిస్తూ ఉండు. ఎప్పుడు కూడా నేను ఉంటాను తల్లి. సప్త సముద్రాల దాటి నువ్వు అంటే సప్త సముద్రాల దాటి నేను వస్తాను. ఇక నువ్వు భయపడద్దు తల్లి. దేని గురించి కూడా బాధపడద్దు. నీకు తోడుగా నేనుంటానమ్మా. నీ చెయ్యి ఇప్పటికే నేను అంటే నీ చెయ్యి ఇప్పటికే వదిలినా నీకు మంచిదాన్ని నీకు చూపిస్తాను. నీకైన కాలం వచ్చేసింది బిడ్డ. ఇకనైనా సరే ఆనందంగా ఉండు. నీ మనసులో ఉన్న ఆవేదనంతా సరే పక్కన పెట్టేసి నీకంతా కూడా మంచి జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.